హలో అండి, నమస్తే. Welcome to our channel ismart Jyothi Telugu channel. Terrace garden పెట్టుకునే వాళ్ళకి, ఇంటి దగ్గర ప్లాంట్స్ పెట్టుకునే వాళ్ళకి ఎరువులు కావాలంటే ఇక్కడ చాలా తక్కువ ధరలో చాలా రీజనబుల్గా ఉన్నాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్, vlogs నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి Kompally పైప్ లైన్ రూట్లో ఉందండి. గూగుల్ మ్యాప్లో పైప్ లైన్ అని కొడితే చూపిస్తుంది. అక్కడికి వెళ్ళి గవర్నమెంట్ నర్సరీ ఎక్కడుందని అడిగితే ఎవరైనా చెప్తారండి, అందరికీ తెలుసు. ఇది వచ్చేసి గవర్నమెంట్ది అనమాట. ఇక్కడ ఫార్మింగ్ చేస్తారు అండ్ వెజిటేబుల్స్ అమ్ముతారు, ప్లాంట్స్ అమ్ముతారు. ఇంకా మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి, సీడ్స్ అలా అన్నీ అనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా ఎంట్రన్స్, ఆ ఎంట్రన్స్ వచ్చేసి లోపలికి వెళ్తే ఒక్కరికి 100 రూపాయలండి. ఫార్మింగ్ మొత్తం అంటే అక్కడ చూడటానికి మాత్రమే, వ్యవసాయం చేసేది పంటలు చూడటం మాత్రమే, అక్కడ ఏమి తీసుకోవడం ఉండదు. మనకు లెఫ్ట్ సైడ్లో మాత్రం ఇదిగోండి ఇలా ప్లాంట్స్ అన్నీ పెట్టించుతారు. ప్లాంట్స్ అన్ని ప్లాంట్స్ అండి. నల్లేరు కూడా ఉంది చూసారా. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, ఔషధ గుణాలున్న ప్లాంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. షో ప్లాంట్స్ అన్నీ అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వెజిటేబుల్స్ చూపించాను కదండి, వెజిటేబుల్స్ కూడా అమ్ముతున్నారు. చాలామంది వచ్చి కొనుక్కొని తీసుకెళ్తున్నారు అనమాట. అంటే లోపల పండించినవి అక్కడ అమ్ముతారంట. ఇదిగోండి, ఇదేంటి బంతి పువ్వు నారు. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ నారు కూడా దొరుకుతుందండి. ఏంటి టమాటా నారు కానీ, మిరపకాయ నారు కానీ, వంకాయ నారు, ఇలా అన్ని ఆకుకూరల విత్తనాలు కూడా దొరుకుతాయండి. అలాగే వెజిటేబుల్స్ సీడ్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి వర్మి వాష్, ఇది వచ్చేసి నీమ్ ఆయిల్ అండి. 30 రూపీస్ ఒక బాటిల్, 30 రూపీస్. ఇక్కడ వర్మి కంపోస్ట్ కానీ, కోకోపిట్ కానీ, Neem cake కానీ, డిఏపి, ఇంకా ఇదిగోండి ఇవన్నీ చాలా తక్కువ ధరలో ఉన్నాయి. అంటే బయటితో పోల్చితే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఇది వచ్చేసి Neem cake అండి. నేనైతే ఇక్కడ ఒక 2 ప్యాకెట్స్ నీమ్ కేకు, ఒక నీమ్ ఆయిల్ బాటిలు, ఇంకా వచ్చేసి 25 కేజెస్ వర్మీ కంపోస్టు, అలాగే 20 కేజెస్ కోకోపిట్ తీసుకున్నాను. ఇది నేను గోదాంది కూడా వీడియో తీశాను, ఆ వీడియో మిస్ అయిందనమాట. వీళ్ళే తయారు చేస్తారండి వర్మి కంపోస్ట్ కానీ కోకోపిట్ కానీ. ఇది వచ్చేసి డిఏపి అండి, బ్లాక్ డిఏపి. నేను ఇవి మాత్రం తీసుకోలేదు. ఇది వచ్చేసి పౌల్ట్రీ ఫామ్ ఎరువు అనమాట. ఇలా అన్ని రకాల ప్లాంట్స్, సీడ్స్ అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ వచ్చేసి మెయిన్ మీతో నేను ఎందుకు షేర్ చేశాను అంటే కోకోపిట్ కానీ, నీమ్ ఆయిల్ కానీ, Neem cake కానీ, ఇంకా వర్మీ కంపోస్ట్ కానీ ఇవన్నీ చాలా తక్కువ ధరలో ఉన్నాయి. మనకు చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. అది కూడా వీళ్ళే తయారు చేసి క్వాలిటీ కూడా చాలా బాగుంది. గోదాంలో వీళ్ళే తయారు చేస్తారు. నేను గోదాం కూడా చూశాను. ఇంటికి తీసుకొచ్చాక నేను ఆల్రెడీ అంటే కిచెన్ వేస్టేజ్ మొత్తం ఒక ఎరువులా చేసి పెడతాను. ఆ ఎరువంతా కలిపి మట్టిలో కలిపి బకెట్స్ తొట్లలో అలా నింపి పెట్టాను, ఏవైనా సీడ్స్ పెడదామని. ఈ ఎరువులు తెచ్చాక మళ్ళీ ఆ బకెట్లో ఉన్న మట్టి మొత్తం కింద పోసి మళ్ళీ అంతా కలిపానమాట. ఈ కోకోపిట్ వేయడం వల్ల ఏంటంటే మట్టి అనేది గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. గట్టిగా అవ్వకుండా లూజ్గా ఉంటుంది. అలా లూజ్గా ఉండడం వల్ల చెట్లకు ఆక్సిజన్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి నీమ్ కేక్ పౌడర్ కూడా కొద్దిగా కలిపాను. ఈ కొద్ది మట్టిలోనే నేను అన్నీ కలిపాను. ఇంకా మట్టి చాలా ఉంది, మిగతావన్నీ పక్కకు తీసి పెట్టాను అనమాట. ఇదిగోండి ఇలా అన్నీ మళ్ళీ తీసి మళ్ళీ కలిపి సీడ్స్ ప్లాంట్స్ అలా పెట్టాను. ఈ గవర్నమెంట్ నర్సరీలో మాత్రం ప్లాంట్స్ నాకు చాలా కాస్ట్ అనిపించాయి. బయట 40, 50, 60 ఉండే రోజ్ ప్లాంట్స్ అక్కడ 80 చెప్తున్నారు. అదే రేటు ఇస్తామని చెప్పారు. అలాగే మనకి ఇండోర్ ప్లాంట్స్ 250, 300 ఉండేటివి కూడా 300 పైనే చెప్పారనమాట. నాకు ప్లాంట్స్ మాత్రం కాస్ట్ అనిపించాయి. ఎరువులైతే ప్రైవేట్ నర్సరీతో పోలిస్తే చాలా తక్కువ రేట్లు అనిపించాయి ఎరువులు మాత్రము. మీకు కూడా ఉపయోగపడుతుంది కదా, ఎరువులు తెచ్చుకుంటారు కదా అని మీతో షేర్ చేశాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.